హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి చికెన్ మోమోస్ చేయబోతున్నామండి. టేస్టీ టేస్టీగా స్నాక్ ఐటమ్గా బయట చూసి తినాలనిపించి హెల్తీగా ఉండవేమో అని ఆలోచిస్తాం కదండి. అలాంటప్పుడు ఇంట్లోనే ఇలాగా చేసేసుకుని తినేయచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం ముందుగా రెండు కప్పులు మైదా పిండిని తీసుకోవాలండి. తర్వాత దాంట్లో పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. దాంట్లో కొంచెం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం చపాతీ పిండి ముద్ద కలుపుకుంటాం కదండి, డఫ్ లాగా అలా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి తడిపి పెట్టుకోవాలి. రెండు కప్పుల మైదా పిండికి నాకు ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోయినాయండి పిండి ముద్దలా చేసుకోవడానికి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్ బ్యాటర్ లాగా కలిపేసి ఉంచుకోవాలండి, ఇలాగా డవ్ లాగా. ఇది కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత మనం ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ అయితే తీసుకోవాలి. దీన్ని క్లీన్గా వాష్ చేసేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. బోన్లెస్ పీసెస్ అన్నీ మిక్సీలో వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మీరు మిక్సీ చేయకుండా సన్నగా చిన్న తురుములాగా కట్ చేసుకున్నా పర్వాలేదు, బాగా సన్నగా తరుక్కోవాలి. లేదు అలా అవదనుకుంటే ఇలా మెత్తగా మిక్సీ అయినా పెట్టి చేసేసుకోవచ్చండి. మిక్సీ పట్టిన చికెన్ తీసుకుని ఒక బౌల్లో వేసుకుని దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. తర్వాత రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దాంట్లో మళ్ళీ మనం ఇందాక పిండిలో కూడా వేసుకున్నాం కదండి, చూసుకుని ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే ఒక చెక్క నిమ్మరసం పిండుకున్నానండి. దీంట్లో చిటికెడు పసుపు వేసుకుని అన్నీ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం అన్ని మసాలాలు కలిసేటట్టుగా చికెన్కి మొత్తం పట్టేటట్టుగా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని దీన్ని కూడా ఒక పది నిమిషాలు పక్కన పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి.
తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకుని ఇలా చపాతీ చేసే పీట మీద పొడిపిండి జల్లుకుని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుంటూ చిన్న చిన్న సైజు మనం చపాతీలు చేసుకుంటాం కదండి, అలాగే ఒత్తుకుంటూ బాగా పల్చగా ఉండాలండి. ఎంత పల్చగా ఉండాలంటే అది మనం పెట్టే డఫ్, దాంట్లో పెట్టే చికెన్ డఫ్ మనకి పైకి వైట్ వైట్గా కనిపించాలి. అంత తెల్ల పల్చగా చేసుకోవాలి దాన్ని, లేదంటే పిండి పిండిగా ఉంటుంది, ఉడకదు సరిగ్గా. ఇలా పల్చగా చిన్న సైజులో చేసుకున్న తర్వాత దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ మిశ్రమాన్ని పెట్టి నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మోమో షేప్లో పెట్టుకోవాలండి. ఇలా బయటికి రాకుండా, చికెన్ ఎక్కడ కూడా బయటికి రాకుండా లోపల డబ్ పెట్టేసుకుని చిక్ మోమోస్ షేప్లో ఒత్తేసుకోవాలి. అలా కరెక్ట్గా చిన్న చిన్న రౌండ్గా చేయలేకుండా రాలేని వాళ్ళు ఇలా ఒక పెద్ద చపాతీ చేసేసుకుని రౌండ్ షేప్ ఇచ్చే కటర్స్ ఉంటాయి కదండి, మీ దగ్గర కటర్స్ ఉన్నా లేకపోతే ఒక బౌల్ ఉన్నా బౌల్తో షేప్ కటింగ్ ఇచ్చేసేసి దాంట్లో చికెన్ పెట్టేసుకుని ఇలా మోమో షేప్లో ది ఇలా కూడా ఒత్తుకోవచ్చు. చికెన్ అనేది బయటకు రాకుండా చూసుకోండి. చికెన్ బయటకు రాకుండా మీకు ఏ షేప్ మోమో షేప్స్ కావాలితే మోమో షేప్, మీకు ఏ షేప్ వీలైతే ఆ షేపు ఒత్తుకుని అయితే దాంట్లో పెట్టేసుకొని మనం ఎన్ని మోమోస్ కావాలంటే అన్ని మోమోస్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను వేరే షేప్ కూడా చూపిస్తాను చూడండి, మీకు సింపుల్గా ఉండడానికి. రౌండ్గా అలా మనం ఒక చపాతీని ఒక పెద్ద చపాతీ చేసుకుని మూడు షీట్స్లా కట్ చేసుకున్న తర్వాత సేమ్ కజ్జికాయల షేప్ ఉంటుంది కదా, ఇట్లా పెట్టేసుకుని ఇలా కూడా ఒత్తుకోవచ్చండి. ఈ షేప్లో కూడా చేసుకోవచ్చు, మీకు ఎలా ఈజీ ఉంటే అలా ఈజీలో చేసుకోవచ్చు. కానీ చపాతీ అయితే మటుకి పలుచగానే ఒత్తుకోవాలండి. చూసారు కదా, ఇది ఒక షేప్ చేశాను. అలాగే మోమో షేప్ ఒకటి, చిన్న షేప్ లాగా పెద్ద షేప్ లాగా కూడా చేశాను. మీకు ఎలాంటి షేప్ ఈజీగా ఉంటే అలాంటి షేప్స్ చేసుకుని పెట్టుకోండి. నేనైతే మోమోస్ ఇలాగ కొన్ని అలాగ కొన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఒక్కొక్కటి షేప్ అవుట్ అయిపోయినాయి, సారీ అండి. ఇట్లా చేసుకుని పెట్టుకున్నానండి. తర్వాత ఇవి పక్కన పెట్టుకుని మన ఇంట్లో ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, మీ ఇంట్లో ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్ర తీసుకోండి. నేనైతే ఆయకుడుం పాత్ర తీసుకున్నాను. దాంట్లో అడుగుని కొంచెం వాటర్ పోసేసి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని దాంట్లో ఈ ఆయకుడుం పెట్టే పాత్రలకి కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకోవాలండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా గ్రీస్ చేసేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న మోమోస్ ఉంటాయి కదా, ఆ మోమోస్ని ప్లేట్లో పెట్టి ఆ పాత్రలో పెట్టి ఉడికించుకొని స్టీమ్ చేసుకోవాలి. మనం ఈ మోమోస్ ఆయిల్ గ్రీస్ చేసి పెట్టేలోపు మనం వాటర్ వేసిన ఇడ్లీ పాత్ర పొయ్యి మీద సిమ్లో పెట్టి వాటర్ హీట్ చేసుకుంటూ ఉండాలండి. ఆ ప్లేట్లో ఇలా మోమోస్ని విరిగిపోకుండా నీట్గా ఇలా సర్దేసుకోండి.
ఇలా ప్లేట్లో అన్నీ సర్దేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టిన ఇడ్లీ పాత్ర పాత్రలో ఈ ప్లేట్లన్నీ పెట్టుకోవాలండి. నిదానంగా ఈ మోమోస్ పెట్టిన ప్లేట్స్ పెట్టుకుని ఒక సిమ్లో, గ్యాస్ స్టవ్ సిమ్లోనే ఉండాలండి, హైలో అసలు ఉండకూడదు. హైలో ఉంటే ఉడకవు, మాడిపోతాయి. సిమ్లోనే పెట్టుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకుని తీసుకుంటే, మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకుని తీసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా చికెన్ మోమోస్ అనేవి రెడీ అయిపోతాయి. వేడివేడిగా ఉన్నప్పుడు కెచప్తో కానీ మయోనీస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. బయట తినే మోమోస్ని ఇంట్లోనే టేస్టీగా చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే షేప్ అవుట్ అయిపోయినాయండి కొన్ని కొన్ని ఉడికేసరికి. మీరు మట్టుకి కరెక్ట్గా షేప్లో చేసుకోవడానికి ట్రై చేయండి. సో వీడియో ఎలా అనిపించిందండి? ఈ వీడియో మీకు నచ్చిందా? ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. Thanks for watching.